వామ్మ ఊరు నాయన ఊరు వామ్మ ఊరికా ఏంది వీళ్ళంట చూస్తున్నారు కదా. ఇక్కడి నుంచి అయితే మనం వెళ్ళిపోతున్నాం. రోడ్డు అయితే బాగాలేదు, చిన్నగా పోవాలి. ఇట్లా ఉంటుంది ఇక వీళ్ళ పరిస్థితి. మనం నడుచుకుంటూ పోవడమే బెటర్ అనిపిస్తుంది కదా. Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం ఏరు కాడ అయితే డ్యామేజ్ పోతున్నాం అనమాట. కాకపోతే అక్కడైతే వరద అయితే ఊటకొచ్చిండే. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. ఒక మొత్తం అయితే ఒకసారి అయితే చూసి ఎక్కడి నుంచి వస్తుంది వరద అయినా ఎట్లా ఉంటుందని చూస్తాను కదా. వీడియో చూసే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి నేను మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అయితే ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోదాం. ఇక అక్కడికి పోతే దారి అయితే బాగాలేదన్నమాట. అక్కడ గుంటలు గుంటలుగా కొద్దిగా అయితే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మొత్తం విర్రపోసినంత వరద వరద కారణంగా. అందుకోసం మీకు అయితే మొత్తం చూపిస్తాను ఎట్లా ఎట్లా అయింది అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి అయితే మనం వెళ్ళిపోతున్నాం. రోడ్డు అయితే బాగాలేదు, చిన్నగా పోవాలి. ఇట్లా ఉంటుంది ఇక వీళ్ళ పరిస్థితి. మనం నడుచుకుంటూ పోవడమే బెటర్ అనిపిస్తుంది కదా. ఆడికి పోయిన తర్వాత చూపిస్తాను మీకు. అటు ఇటు అటు ఇటు చెక్ అవుతుంది మొత్తం. ఎట్లా పోవాలన్నా కూడా అర్థం కావట్లేదు. అమ్మ వీడు డేంజర్గా ఉంది కదా, వస్తుందా? చూస్తున్నారు కదా, ఇదే ఏరు అన్నమాట కనిపిస్తుంది కదా. ఇక్కడైతే కట్ట అయితే తెగింది ఆల్మోస్ట్ కూడా. బస్తాలు అయితే ఇదంతా ఎర్రగొట్టుకుంటూ పోయింది కాబట్టి ఎంత అటు మొన్న వచ్చిన వర్షానికి ఎంత కొట్టుకుపోయింది. ఇట్లా కొంచెం ముందుకైతే వెళ్తాం. ఎట్లా ఉండదు మొత్తం బస్తాలు వేసి, లేకపోతే ఆగ అట్లా కూడా ఆగదు. అట్లా కొత్త తెగిపోయింది ఆడికాడికి. రాళ్ళు వేసేయాలి మొత్తం అంతే ఇక. ఫస్ట్ టైం కాబట్టి అనుగుతుంది కానీ ఇటువరకు కన్స్ట్రక్షన్ అయిన తర్వాతనే ఇట్లా జరిగింది. ఏంది అక్కడి నుంచి వచ్చిన వరద ఎడాగుతుంది ఇట్లా కంతా. అక్కడ అక్కడ పోయిన తర్వాత మీకైతే చూపెడతాను నేను. చూస్తున్నారు కదా, ఓ అక్కడి నుంచి అన్నమాట. అక్కడి నుంచి వస్తుంది అంత ఏరు. ఇక్కడి నుంచి అంత అంతా వెళ్ళిపోయింది కదా, నుంచి కట్టుకుపోయింది అంత వరద. కానీ మామూలుగా రాదు అసలు. మొన్న వర్షం అయితే ఒక రెండు గంటల సేపు అయితే కొట్టింది అసలు. అసలు ఓ ఆడికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, దూరంగా కనిపిస్తుంది కదా మీకు, అక్కడికి వెళ్ళాలి. ఎంత సాకే మళ్ళీ కనుక వర్షం వచ్చిందనుకో మళ్ళీ కొట్టుకుపోతుంది, ఆయన ఉండనే ఉండదు ఇక. ఓ ఇంత మొత్తం ఎట్లా అయిపోయింది చూడండి. ఇది నుంచి అర్ధ వరద అంతా అటు పోయింది ఇక. ఇట్లా కనిపిస్తుందిగా, ఇసుక వచ్చింది అంత ఇటు. ఏంది ఆ జనగాం రూట్లో మొత్తం అక్కడి నుంచి ఈడే ఏరియానా. ఇది ఆక ఏం చేస్తారు ఇక. మళ్ళీ అటు గేట్లు అన్న ఉన్న మాట కూడా లేదు మళ్ళీ అందులోటి. మళ్ళీ ఎందుకు ఎంతగానో ఒత్తిడి వచ్చింది. ఇగో చూస్తున్నారు కదా, ఇగో అంత దాన్ని బట్టి పోయింది అన్నట్టు అంత వచ్చింది ఏరు. మంచిగా కట్ట కానీ కాకపోతే ఆడ ఏంటంటే చిన్నగా డౌన్ ఉండడం వల్ల అంత ఇదైంది. ఇటు పొలాలంగా అట్లా ఇట్లా ఇట్లా పోయింది అన్నట్టు ఏరు అంత ఇటు చెడు. అటు మిర్ర ఉంది కదా, గడ్డ ఉంది కాబట్టి అటు రాలే. చూస్తున్నారు కదా ఇదంతా ఏరు. ఓ దూరంగా అనిపిస్తుంది కదా, ఇట్లా చుట్టూ పోసిర్రు అనమాట. మళ్ళీ అందులోటి ఈ విధంగా ఇట్లా అయితే పోసుకుంటూ అంటే ఏరు వరద రావడం వల్ల ఇదంతా ఇట్లా పోయింది అన్నట్టు వరద. ఇక్కడ కూడా వర్ర పోసింది కానీ గట్టిగా ఆగింది ఎందుకు ఇక్కడ మంచిగా గట్టిగా పోసిర్రు అన్నట్టు ఇక్కడ అంతే. అయినా ఇట్లా ఈడ కూడా కొద్దిగా ఆడ కట్టిన అయిపో ఇట్లా కట్టినట్టు ఆడ కడితే ఫస్ట్ ఎంట్రన్స్లో ఆడ కడితే ఆగున ఏమో అట్లా కూడా ఆగకపో కానీ మట్టేనే రాళ్ళు కూడా ఏం లేవు అసలు ఆడ. మళ్ళా చలికాలం అయితే అప్పుడు వర్షం తగ్గుతుంది, అప్పుడు మళ్ళీ అప్పుడు పని అయితే మొదలు పెడతారు ఇదంతా. అప్పటిదాకా అయితే ఇప్పుడు ఏడ నడుస్తుంది, ఇప్పుడు అంతా వాటర్ అయినా ఇదంతా. మళ్ళీ దబుక్కునే మళ్ళీ కన్కషన్ చేసినా కూడా దబుక్కున మళ్ళీ వాటర్ వచ్చిందనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇటు పని జరగదు, ఇటు ఇటు కాదు. అందుకనే అక్కడ ఒక వెహికల్ కనిపిస్తుంది కదా మీకు కూడా, జేసీబీ కొట్టుకుపోతుందేమో అని అక్కడ పెట్టేశారు. ఓ ఆ దూరంగా కనిపిస్తుంది కదా మీకు, అక్కడ పెట్టేసి ఇక్కడ పెట్టి ఇక్కడ ఉండే ఇటువరకు ఇక్కడ ఇక్కడ ఏరియాలో ఉండే కొట్టుకుపోద్దేమో అని అక్కడ పెట్టేసారు అది దూరంగా తీసుకుపోయి. మళ్ళీ మనం ముందరకు పోయిన తర్వాత ఒక వీడియో అయితే తీద్దాం. చూస్తున్నారు కదా అంతా అక్కడ నుంచి సిమెంట్ దిమ్మలు కట్టిన కాంత ఈ పొలం మొత్తం ఇట్లా కోసుకొని వచ్చింది. ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా పోయి ఇట్లా వెళ్ళిపోయింది, అట్లా స్ట్రేట్గా అట్లా వెళ్ళిపోయింది ఇక. ఓ అక్కడ చేపలు పడుతున్నారన్న అసలు చేపలు పడుతున్నాయి నాకు తెలిసి మేబీ. అంటే చెరువులు అలుగుపోతున్నాయి, అక్కడి నుంచి వస్తున్నాయి కదా చేపలు అయితే మొత్తం పడుతున్నారు. ఎంత ఎంత పడుతున్నాయో ఏమో మరి తెలియదు, చూద్దాం దగ్గర పోయిన తర్వాత. కానీ కట్ట మాత్రం ఇక్కడ గట్టిగా పోసిర్రు. ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ రాళ్ళు ఇట్లా రాళ్ళు ఉంటే ఆగుతుంది అంటే, లేకపోతే ఆగని. అక్కడ ఎంట్రన్స్లో తక్కువ ఉంది, అది మ్యాటర్. అమ్మ ఊరు మాత్రం మళ్ళీ వినిపిస్తుంది కాదు అసలు, చిన్న కాదు.
ఓ అక్కడ చేపలు పడుతుర్రు, మరి పట్టినా పట్టలేదు. ఇది మొత్తం కుంగింది ఇటు వరకు ఇంత హైట్లో ఉండే. ఇప్పుడు కూడా వాటర్ అయితే వెళ్ళిపోతుంది ఇటు ఇటు ఈడ నడుస్తాయి అన్నట్టు వర్క్ అంతా. వర్క్ నడిస్తే ఇదంతా కన్స్ట్రక్షన్ చేసారు మొత్తం. వామ్మ ఊరు నాయన ఊరు వామ్మ ఊరికాయ ఏంది ఇది ఇల్లంట? ఓ ఇట్లా ఇట్లా అయిపోయింది ఏంది ఇది? ఇటువరకు మంచిగానే ఉండే కదా ఇది. ఓ చూడు ఎట్లా అయిపోయిందో చూడు. ఇటువరకు ఆడదాకుండే ఆడదాకుండే ఇదంతా ఇట్లా చూడు ఎట్లా అయిపోయిందో చూడండి. అసలు ఇంత హైట్లో ఉండేది, ఈ లెవెల్లో ఉండే, ఈ లెవెల్ ఆడదాకా ఉండే కానీ మొత్తం గుంగిపోయింది. ఓరి దేవుడా, వర్షానికి మొత్తం. చూద్దాం ఎట్లుందో హైట. అమ్మ నా అమ్మ, మొన్న వచ్చినప్పుడు అయితే నీళ్ళే లేవు చూడు. ఘోరంగా వస్తుంది అసలు. ఎవరు నాయన ఎవరు నాయన, అమ్మ అమ్మ అసలు చూడండి ఎట్లాంటి వ్యూ అసలు. ఓ అక్కడ చేపలు పడతారు అన్నారు ఇద్దరు. మరి ఘోరంగా వస్తుంది వరద అయితే, చిన్న సన్న ఘోరం కాదు, కొట్టుకుపోయేటట్టుగా వస్తుంది అసలు, వేరే లెవెల్. అది చూసేద్దాం ఎట్లా పోతున్నాయో. చూసినారా ఎట్లా పోతున్నాయి వాటర్ అంతా. ఇదంతా మూసిలేక పోతాయి వాటర్ అంతా, వాటర్ అంతా మూసిలేకే పోతాయి. మరి ఎందుకో తెలియదు, అంటే అటైపోతాయి కదా మొత్తం. చూడండి ఇక్కడ రాళ్ళు ఉన్నాయి మొత్తం, చేపలు పడుతూనే ఉన్నారు అన్నలు ఇద్దరు. నువ్వు అక్కడ ఉంటే డ్యామ్ ఇక్కడ కాదు, ఇదంతా ఏం చేయటం మరి కన్స్ట్రక్షన్ చేసిరో ఎట్లనే తెలియదు కానీ ఇక్కడ పిల్లర్లు కడుతురు మొత్తానికి అయితే. మరి ఘోరంగా పడుతున్నాయి చేస్తున్నాయి వ్యూ.
ఘోరంగా వస్తుంది అసలు. ఓ అక్కడి నుంచి వచ్చినామా అక్కడి నుంచి మా మధ్యలో చూడండి అసలు ఎట్లా వస్తుందో ఏరు. చేపలు ఉన్నాయో లేదో, పెద్ద పెద్ద చేపలు పడతారు పెట్టుకున్నారు. ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోదాం, ఎక్కువసేపు ఉంటే మనకే ప్రాబ్లం అవుతుంది ఇక. ఇక్కడ మన కూరగాయలు పడుతున్నారు కదా చేపలు, మరి ఎడ్ల బండి చేసాను ఇక్కడ పిల్లలు కట్టి వదిలేసారు, మరి దేనికో అది మనకు తెలియదు. ఇట్లా అడ్డంగానే పోకుండా అసలు వ్యూ చూడండి అసలు ఎట్లుందో. అక్కడ ఒక పెద్ద ముద్ద వచ్చి ఆగింది ఇక్కడ అయితే, మరి ఆగిందా పెట్టిరా తెలుస్తలేదు. అసలు ఏమన్నా వ్యూ అది. ఉన్నారు కదా ఇక్కడ బ్యాక్లో, ఇక్కడంతా అదే, ఇక్కడంతా అదే అన్నమాట. చుట్టూ బ్యాక్గ్రౌండ్ అంతా వేరే వాటర్ ఫ్లో అయితే. అంటే కొద్దిగా వాయిస్ అయితే మంచిగా రాకపోవచ్చు, ఎందుకంటే మొత్తం గాలి తోలుతుంది విపరీతంగా. చూస్తున్నా ఒక్కసారి చూపిస్తాను మీకు మొత్తం లెఫ్ట్ సైడ్ గాలి విపరీతం ఘోరంగా తోలుతుంది అసలు. ఈ విధంగా అయితే మనం ఇక కనిపిస్తుందో లేదో కానీ ఫోన్లో అయితే కనిపిస్తలేదు అసలు. ఎంత అయితే ఇక.